శ్రీ భక్త మార్కండేయ మహర్షి జన్మదినోత్సవ వేడుకలను రాష్ట్ర వ్యాప్తంగా పద్మశాలి కులస్తులు అంగరంగ వైభవంగా జరుపుకున్నారు. భక్త మార్కండేయ మహర్షి జన్మదినమని పురస్కరించుకుని భక్త మార్కండేయ ఆలయాలను సర్వాంగ సుందరంగా అలంకరించి ఉదయం నుండే పద్మశాలి కులస్తులు ప్రత్యేక పూజలు చేపట్టారు. మార్కండేయ దేవునికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించిన పద్మశాలులు కనుల పండుగ జన్మదిన వేడుకలను జరుపుకోగా పండుగ వాతావరణం నెలకొంది. ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా మార్కండేయ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. హనుమకొండ జిల్లా రెడ్డి కాలనీలోని నాలుగవ డివిజన్లో ఏర్పాటు చేసిన భక్త మార్కండేయ జన్మదిన వేడుకలకు ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి హాజరై మార్కండేయునికి పూజలు చేశారు. అనంతరం అన్నదాన కార్యక్రమంలో పద్మశాలి కులస్తులకు వడ్డించారు. వరంగల్లోని పోచం మైదాన్ సెంటర్లో భక్త మార్కండేయ జన్మదిన వేడుకలు పురస్కరించుకుని నగర మేయర్ గుండు సుధారాణి, అఖిల భారత పద్మశాలి సంఘం జాతీయ ఉపాధ్యక్షులు గుండు ప్రభాకర్ పండ్లను పంపిణీ చేశారు. మడికొండ పద్మశాలి పరపతి సంఘం ఆధ్వర్యంలో భారీ బైక్ ర్యాలీ నిర్వహించి ఘనంగా వేడుకలు జరుపుకున్నారు. పద్మశాలి కులస్తులు సోమిడి పద్మశాలి పరపతి సంఘం, తెలంగాణ ప్రాంత పద్మశాలి సంఘం హనుమకొండ జిల్లా ఆధ్వర్యంలో సోమిడి భక్త మార్కండేయ దేవాలయం నుండి కాజీపేట మీదుగా ప్రధాన రహదారి వెంట వేయి స్తంభాల గుడి వరకు శోభయాత్ర జరిగింది. ప్రత్యేకంగా అలంకరించిన రథంలో మార్కండేయుని విగ్రహాలను శోభయాత్రలో ఊరేగింపుగా తీసుకెళ్లారు పద్మశాలిలో. శోభయాత్రలో పద్మశాలులు ర్యాలీ నిర్వహించి ముందుకు సాగారు. మార్కండేయ జన్మదిన వేడుకల్లో రాష్ట్ర అధ్యక్షులు కామర్తపు మురళి, ప్రధాన కార్యదర్శి మాచర్ల రామచందర్ పాల్గొని ప్రత్యేక పూజలు చేపట్టారు. కార్యక్రమంలో తెలంగాణ ప్రాంత పద్మశాలి సంఘం హనుమకొండ జిల్లా అధ్యక్షులు బచ్చు ఆనందం, వరంగల్ జిల్లా అధ్యక్షులు ఆడేపు రవీందర్, వరంగల్ ఉమ్మడి జిల్లా కోఆర్డినేటర్ వడ్నాల నరేందర్, రాష్ట్ర కార్యదర్శులు తవటం రవీందర్, వైద్యం రాజగోపాల్, రాష్ట్ర రేషన్ డీలర్ అసోసియేషన్ అధ్యక్షులు బత్తుల రమేష్, కుసుమ సతీష్, జిల్లా మీడియా కోఆర్డినేటర్ పులికంటి రాజేందర్, పద్మ బ్రాహ్మణ జిల్లా అధ్యక్షులు మల్లిపద్ది కృష్ణశాస్త్రి, రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు బెంగి రమేష్ చారి, యువజన విభాగం జిల్లా ప్రధాన కార్యదర్శి ప్రశాంత్, గుర్రపు కోటేశ్వర్, కామిని మల్లేశం, దేవులపల్లి సదానందం, పరపతి సంఘాల నేతలు, జిల్లా పద్మశాలి సంఘం నాయకులు పాల్గొన్నారు.
జై మార్కండేయ,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
ఐక్యత, జై మార్కండేయ, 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 జై మార్కండేయ.
పుణ్యము పాపము
నేను పుణ్యము పాపము తెలియని నేను, పూజలు సేవలు ఎరుగని నేను, పూజలు సేవలు తెలియని నేను, ఏ పూలు తేవాలని పూజకు శివ, పూలు తేవాలని పూజకు శివ, లీల చేయాలని సేవలు శివ, లీల చేయాలని సేవలు శివ, శివ శివ శంకర భక్తవ శంకర, శివ శంకర భక్తవ శంకర, శంభో హర హర నమో నమో, శంభో హర హర నమో నమో. మారేడు నీవని వేరేడు.
పువ్వులతోని నట్టింట సీతమ్మ చిందులేస్తూ తిరిగే మా కంటి పాపలా. బంధాలు ప్రేమలను కూడగట్టుకొని మా ఇంటి మహాలక్ష్మి బయలుదేరెను నేడు.
జై మార్కండేయ.
వర్ధిల్లాలి.
జై మార్కండేయ. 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 జై మార్కండేయ.
అగా కందగట్ల స్వామన్న కదం దక్కుతున్నాడో. జై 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 పద్మశాలి. వీరవత్ని అనిలన్న దండు గదులుతున్నదో. జయ హో జై పద్మశాలి. గడ్డం జగన్నాథమన్న చెంగు సైదనూదనో. జై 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 పద్మశాలి. కమర్తపు మురలన్న కంచు కంఠమెత్తెనో. జయ హో జై పద్మశాలి. kondalaxmanbapuji వారసులై వచ్చిరో. జై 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 పద్మశాలి. సంఘ ఐక్యత కోసం సమరం సాగించిరో. జయ హో జై పద్మశాలి. హైదరాబాదు గడ్డ మీద, రాజధాని అడ్డ మీద, రాజధాని అడ్డ మీద పద్మశాలి జాతరో. జయ హో జై పద్మశాలి. పద్మశాలి మహాసభ ప్రభంజనం చూడరో. జయ హో జై పద్మశాలి. ఆ వరంగల్ జిల్లా నుండి వరుస కట్టినారు రో. జై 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 పద్మశాలి. కరీంనగర్ జిల్లా నుండి కదలి వస్తున్నారు. జయ హో జై పద్మశాలి. ఖమ్మం జిల్లా పద్మశాలి కథనానికి దుంకెరో. జై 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 పద్మశాలి. నిజామాబాదు జిల్లా నుండి హిమ్మతీయ వచ్చిరో. జయ హో జై పద్మశాలి. ఆదిలాబాదు జిల్లా నుండి అందరొక్కటయ్యిరో. జై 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 పద్మశాలి. మెదక్ జిల్లా చేనేతలు బతుకు పోరు చేసిరో. జయ హో జై పద్మశాలి. హైదరాబాదు గడ్డ మీద, రాజధాని అడ్డ మీద, రాజధాని అడ్డ మీద పద్మశాలి జాతరో. జయ హో జై పద్మశాలి. పద్మశాలి మహాసభ ప్రభంజనం చూడరో. జయ హో జై పద్మశాలి. ఆ పాలమూరు పద్మశాలి పరుగు పరుగు నచ్చరో. జై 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 పద్మశాలి. నల్లగొండ జిల్లా మొత్తం రణం జయ్య గదిలెరో. జయ హో జై పద్మశాలి. రంగారెడ్డి పద్మశాలి నడుం గట్టి నడిచిరో. జై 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 పద్మశాలి. హైదరాబాదు గల్లీ గల్లి చిందులేసి గదిలిరో. జయ హో జై పద్మశాలి. ముప్పై మూడు జిల్లాల పద్మశాలి గదిలిరో. జై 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 పద్మశాలి. హలో పద్మశాలి చలో హైదరాబాదు అన్నరో. జయ హో జై పద్మశాలి. హైదరాబాదు గడ్డ మీద, రాజధాని అడ్డ మీద, రాజధాని అడ్డ మీద పద్మశాలి జాతరో. జయ హో జై పద్మశాలి. పద్మశాలి మహాసభ ప్రభంజనం చూడరో. జయ హో జై పద్మశాలి. జై మార్కండేయ. జై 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 పద్మశాలి. పుట్టపాక గద్వాల చందూరు గదిలెనో. జయ హో జై పద్మశాలి. దుబ్బాక సిద్దిపేట.
జై మార్కండేయ, జై మార్కండేయ.
ప్రజయాపసపీర్బ్రహ్మవర్చసేనాన్నాదేన సమేధయా స్వాహ. ఇదమగ్నయే జాతవేదసే ఇదం నమః. ఓం అయంతాయత్మా ఆత్మా జాతవేదస్తేనేజస్వవర్తస్వత్సయుద్ధవర్ధయత్తాస్మాన్ ప్రజయాపసవీర్బ్రహ్మవర్చసేనాన్నాదేన సమేధయా.
జై మార్కండేయ, జై మార్కండేయ. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై మార్కండేయ, జై మార్కండేయ.
ప్రవర్తనో
యస్మాత్ తస్మాత్ శాంతిం ప్రయచ్చ మే.
ఓం భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః
భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః
స్థిరైరంగైస్తుష్టువాగుంసంస్తనూభిః
వశేమ దేవహితం యదాయుః.
శాంతి
శాంతి శాంతిః.
మహాగణపతయే నమః. నారీకేల కదలీఫల నైవేద్యం నివేదయామి భోగవస్తువః.
గుడోపహార
తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం భక్తేన
తైలపరిషించామి. అమృతమస్తు అమృతోపసరణ. ఓం ప్రాణాయ స్వాహ.
ఉపానాయ స్వాహ.
ఓం యానాయ స్వాహ.
ఓం
ఓం సమానాయ స్వాహ.
ఓం బ్రహ్మణే నమః.
మహాగణాధిపతే నమః. నారీకేళ గూడోపహార నివేదనం సమర్పయామి. మధ్యే పానీయం సమర్పయామి.
పూర్వం సమర్పయామి.
హస్తౌ ప్రక్షాళయామి.
పాదౌ ప్రక్షాళయామి.
శుద్ధాచమనం సమర్పయామి.
తాంబూలం భోగి
సూర్యాదీనాం నవానాం అనుకూలతా ఫలసిద్ధిరస్తు.
ఓం మార్కండేయ స్వామికి, మార్కండేయ స్వామికి జయమంగళం జయ హర నమ పార్వతీ.
పదయే హర హర మహాదేవ శంభో శంకర.
ఓం సహనా భవతు
సహనౌ భునక్తు
కరవావహై.
తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై.
ఓం శాంతి
శాంతి శాంతి శాంతి.
స్వస్తి న పూషా విశ్వవేదాః స్వస్తి నో బృహస్పతిర్దధాతు.
జై మార్కండేయ. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై మార్కండేయ.
జై పద్మశాలి, జై మార్కండేయ, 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 జై పద్మశాలి, జై పద్మశాలి, జై పద్మశాలి, జై పద్మశాలి, జై పద్మశాలి, జై జై మార్కండేయ, జై జై మార్కండేయ, జై జై మార్కండేయ, జై జై మార్కండేయ, జై జై మార్కండేయ అంటే జై.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై మార్కండేయ, జై మార్కండేయ.
పద్మశాలిల ఐక్యత.
భక్త మార్కండేయ స్వామి దేవతాయ నమః. కర్పూర నీరాజనం సమర్పయామి. నీరాజనం శుద్ధాచమనీయం సమర్పయామి. నమస్కారాన్ని సమర్పయామి. జై బలో భక్త మార్కండేయ స్వామి భగవానికి
జై.
పుణ్యము పాపము తెలియని నేను, పూజలు సేవలు ఎరుగని నేను, ఏ పూలు తేవాలని పూజకు శివ, ఏ లీల చేయాలని సేవలు శివ, శివ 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 శంకర భక్తవ శంకర, శంభో హర హర నమో నమో. మారేడు నీవని వేరేడు
నవ్వులతోని నట్టింట సీతమ్మ చిందులేస్తూ తిరిగే మా కంటి పాపలా. బంధాలు ప్రేమలను కూడగట్టుకొని మా ఇంటి మహాలక్ష్మి బయలుదేరెను నేడు.
నీ గుడి ముందాల సీతమ్మ పందిరి గుంజాలే సీతమ్మ పందిరి గుంజాలే సీతమ్మ సుక్కల ముగ్గులే సీతమ్మ.
నీ గుడి ముందాల సీతమ్మ పందిరి గుంజాలే సీతమ్మ పందిరి గుంజాలే సీతమ్మ చుక్కల ముగ్గులే సీతమ్మ.
అందాలలోగిలి పచ్చాని పందిరి సుమ్మాని సందడి కోరుకున్న పెనిమిటి ఈ తాను పాపలు ఆ వీధి సీతలు దీపాల కాంతులో కొత్త పెళ్ళి కూతురు.
బల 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 హర శంకరమూర్తి లింగమూర్తి లెగుమా ఈశ్వర లేవయ్యా శంకర మా భోలా శంకర.
జై మార్కండేయ, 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 జై మార్కండేయ.
ఐక్యత, పద్మశాలి ఐక్యత, జై మార్కండేయ, జై మార్కండేయ. పద్మశాలి ఐక్యత, పద్మశాలి ఐక్యత, జై మార్కండేయ, జై మార్కండేయ.
జై మార్కండేయ. పద్మశాలి కుల బాంధవులందరికీ నమస్కారము. ఇక్కడ ఈరో నేను తెలంగాణ ప్రాంత పద్మశాలి సంఘం మహిళా విభాగం అధ్యక్షురాలి గుంటక రూపా సదాశివ్ నా పేరు. ఇక్కడ ఈరోజు బాసర క్షేత్రంలో ఉన్నాము. అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించడానికి వచ్చాము. మా కార్యవర్గ సభ్యులము, ఇక్కడ మహిళలు, మన పద్మశాలి అన్నసత్రం సభ్యులు అందరూ కలిసి వచ్చాము. ప్రతి సంవత్సరం ఇక్కడ బాసరలో మన అన్నసత్రం, పద్మశాలి అన్నసత్రం నుంచి కార్యవర్గం అందరూ కలిసి పట్టు వస్త్రాలు ఇక్కడనే నేయించి అమ్మవారికి సమర్పి సమర్పించడం అనేది ఒక ఆనవాయితీగా తీసుకొచ్చారు. మనది ఋషి కులం నుంచి పుట్టి పుట్టినందుకు మనం పద్మశాలిని చాలా గర్వించాల్సిన విషయం అది. ఎవరికి ఏ కులానికి కూడా లేదు ఇట్లా ప్రత్యేకత. మన మార్కండేయుడు, మన మృకండ మహర్షి, భద్ర భావన ఋషి, భద్రావతి పద్మ తంతువుల నుంచి పుట్టిన ఆ దారాన్ని తీసి భావన ఋషి వారు మానవులకి నాగరిక నాగరికత నేర్పించి ఆ వస్త్రాలు తయారు చేయడం అనేది మొదలైంది. అక్కడ వస్త్రం తయారవ్వడమే మన పద్మశాలీలు చేతుల నుంచి ఉంచి వచ్చిన ఈ విద్య అది మన మార్కండేయ కుల బాంధవులందరికీ నమస్కారం అండి. నా పేరు రూపా సదాశివ్ గుంటక, తెలంగాణ ప్రాంత పద్మశాలి సంఘం మహిళా విభాగం అధ్యక్షురాలిని. ఈరోజు ఇక్కడ బాసరలో మార్కండేయ జయంతిని పురస్కరించుకొని ఇక్కడ జయంతి ఉత్సవాలలో మేము పాల్గొన్నాము. ఎల్లుండి మన వసంత పంచమి సందర్భంగా కూడా ఇక్కడ పెద్ద ఎత్తున అరేంజ్మెంట్స్ మన పద్మశాలి అన్నసత్రంలో జరుగుతున్నది. చాలా మంచి అరేంజ్మెంట్స్ చేశారు. అన్నసత్రం దివ దినదిన ప్రవర్ధమానంగా పోయిన సంవత్సరం కన్నా ఈసారి ఇంకా అభివృద్ధి పదంలో మన అధ్యక్షుల వారు రాపోలు సుధాకర్ అన్న వారి కార్యవర్గం అందరూ నడిపిస్తున్నారు. చాలా ఆనందం అనిపిస్తుంది. మన పద్మశాలి కులస్తులు ఇంత అంటే కార్య నిమగ్నులై ఇంత బాగా పనులు చేసి అభివృద్ధి పదంలో నడిపిస్తున్నందుకు గాను మిమ్మ మిమ్మల్ని అభినందిస్తున్నాను. అదేవిధంగా అన్నసత్రానికి మన కులస్తులు డోనర్స్ ఇంకా పెద్ద ఎత్తున ఇచ్చి మన ఇంకా అభివృద్ధి చేయాలని నేను కోరుతున్నాను. అదేవిధంగా అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించాలనే కార్యక్రమం కోసం కూడా మేము వచ్చాము. పట్టు వస్త్రాల సమర్పణ ఇక్కడ అన్న మన బాసరలో ఇవ్వడంతో పాటు చాలా ప్లేసెస్లో ఇస్తున్నారు. మన సికింద్రాబాద్ మహంకాళి అమ్మవారి టెంపుల్లో అక్కడ కూడా మేమందరం వెళ్ళి ఇస్తూ ఉంటాం. పదేళ్ళ నుంచి అవుతూనే ఉంది. ఇట్లా ఎవరికి వాళ్ళు ఎక్కడక్కడ మన మన నేత మన కళాకారులు ఆ కులస్తులం కాబట్టి ఆ అంటే మగ్గం మీద ఎక్కడ గుళ్ళు అక్కడనే పెట్టి నేయించడము, దాన్ని తీసుకెళ్ళి అమ్మవారికి అంటే దేవతలకు అర్పించడం అనేది మన ఆనవాయితీని ముందుకు తీసుకెళ్తున్న పెద్దలందరినీ కూడా నేను అభినందిస్తున్నాను. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ నమస్కారం.